అప్పుడే భవిష్యవాణి వచ్చేసింది బాస్. Asia Cup ఫైనల్కి చేరేది ఎవరో, ఏ team Asia Cup twenty twenty five title గెలిచి ఛాంపియన్గా నిలవబోతుందో భవిష్యవాణి వచ్చేసింది. అవును బాస్, Asia Cup కోసం ఆల్మోస్ట్ అన్ని టీమ్స్ తమ స్క్వాడ్ని అనౌన్స్ చేసేసాయి. ఆ స్క్వాడ్స్ని చూస్తే చెప్పేయచ్చు బాస్, ఈసారి ఏషియా కప్లో ఏ రెండు మూడు టీమ్స్ చాలా చాలా బలంగా ఉన్నాయో, ఏ టీం టైటిల్ విజేత అవుతుందో అని. అయితే బాస్, ఏషియా కప్లో మిగతా టీమ్స్ అన్నింటికంటే మన టీమిండియాకే ట్రోఫీని అందుకునే ఛాన్సెస్ ఎక్కువగా, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మన టీం బ్యాటర్స్, బౌలర్స్, ఆల్రౌండర్స్ ఇలా అన్నింట్లో పర్ఫెక్ట్ ప్లేయర్స్తో పటిష్టంగా కనబడుతుంది. Already twenty twenty four T twenty World Cup గెలిచిన మన టీం ఫుల్ కాన్ఫిడెన్స్తో ఏషియా కప్లో అడుగు పెట్టబోతుంది. ఆల్మోస్ట్ చాలామంది టీమిండియానే Asia Cup గెలుస్తుంది అంటున్నారు. అయితే ఓ క్రికెటర్ Asia Cup ఎవరు గెలవబోతున్నారో భవిష్యవాణి చెప్పాడు. అతడెవరంటే శ్రీలంక మాజీ పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ పర్వీజ్ మహరూఫ్. మహరూఫ్ ఎలాగూ Sri Lanka player, so obviously Asia Cup Sri Lanka గెలుస్తుంది అని చెబుతాడు అనుకుంటే మాత్రం బాస్, మీరు పప్పులో కాలేసినట్టే. Maharoof Asia Cup twenty twenty five టైటిల్ని ఖచ్చితంగా టీమిండియానే గెలుస్తుంది అని అన్నాడు. ఎందుకంటే Asia Cup కోసం అనౌన్స్ చేసిన team india స్క్వాడ్ కానీ, Asia Cup కోసం team india సన్నద్ధం అవుతున్న విధానం కానీ చూశాక టీమిండియాకే గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అన్నాడు. అయితే పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్లు కూడా బలమైన జట్లే అని, వారిదైన రోజు ఎంత పెద్ద టీంనైనా మట్టి కరిపించగలరని ప్రిడిక్ట్ చేశాడు. ఇక మన team india విషయానికి వస్తే రీసెంట్గా ఇంగ్లాండ్తో ఐదు టీ ట్వంటీ I సిరీస్ని నాలుగు ఒకటితో గెలిచేసింది. దీని తర్వాత ఆడుతున్నది ఏషియా కప్పే. మన టీం ఇప్పటికే ఎనిమిది సార్లు ఏషియా కప్ని గెలిచేసింది. ఈసారి ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ తొమ్మిది నుండి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు యుఏఈలో జరగనుంది. ఏషియా కప్లో మన team india ఫస్ట్ మ్యాచ్ యుఏఈతోనే టెన్త్ సెప్టెంబర్న ఆడనుంది. ఆ తర్వాత Asia Cup టోర్నమెంట్లోనే big big match India versus Pak match. ఈ మ్యాచ్ ఫోర్టీన్త్ సెప్టెంబర్న జరగనుంది. నెక్స్ట్ గ్రూప్ దశలో చివరి మ్యాచ్ నైన్టీన్త్ సెప్టెంబర్న ఇండియా వర్సెస్ ఒమాన్ మధ్య మ్యాచ్ జరగనుంది. అయితే బాస్, పర్వీజ్ మహరూఫ్ ఒపీనియన్లో ఏషియా కప్లో టాప్ టూ టీమ్స్ అంటే ఇండియా ఇంకా పాకిస్తానే, ఆ తర్వాతే శ్రీలంక, బంగ్లాదేశ్. ఇక Asia Cup twenty twenty five champions అయితే మాత్రం టీమిండియానే అని భవిష్యవాణి చెప్పేశాడు. మరి బాస్, మీ ఒపీనియన్లో Asia Cup ఫైనల్కి వచ్చే రెండు టీమ్స్ ఏవి? అందులో ఏ టీం టైటిల్ గెలుస్తుందో కామెంట్ చేయండి బాస్. ఇక ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. అలాగే ఈ వీడియో చూసినందుకైతే బాస్ మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.